ఏవండి, బయట బాగా వర్షం పడుతుందండి.
అవును, అందుకే కదా టీ తాగి స్నాక్స్ తింటున్నాం.
నాకేమో వర్షం పడితే ఐస్ క్రీం తినాలనిపిస్తుందండి. ఫ్రిడ్జ్లో చూస్తేనేమో ఐస్ క్రీం లేదు. మీరు నా కోసం వెళ్ళి ఐస్ క్రీం తీసుకొస్తారా?
ఏంటే నువ్విలా అడుగుతున్నావు? బయటేమో వర్షం పడుతోంది. ఈ టైంలో నువ్వు ఐస్ క్రీం తింటానంటే ఎలా చెప్పు?
ఏమోనండి, మీరేం చేస్తారో నాకు తెలీదు. నాకైతే ఐస్ క్రీం కావాలి అంతే. మన పెళ్లి కాకముందు నన్ను లవ్ చేస్తున్నప్పుడు నాకు ఐస్ క్రీం కావాలి అంటే వెంటనే వెళ్ళి తెచ్చిచ్చేవాడివి. గుర్తుందా నీకు? ఇప్పుడేమో అస్సలు పట్టించుకోవడం లేదు. మీ వల్ల కాకపోతే చెప్పండి, నేను వెళ్ళి తీసుకొస్తాను.
అయ్యో, నీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. బయట చూసావా ఎంత పెద్ద వర్షం కురుస్తుందో? ఈ రోజు వదిలే, ఇంకో రోజు చూద్దాం, సరేనా?
ఏవండి, ఏవండి, అక్కడ చూడండి, వర్షం ఆగిపోయింది.
అయ్యో, ఎందుకే ఇలా నా ప్రాణం తోడేస్తున్నావు? సర్లే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తాను. హ? ఏంటి, నన్ను ఐస్ క్రీం తెమ్మని చెప్పి పంపించి నువ్వు ఇక్కడ తింటున్నావు? అయితే ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్స్ ఏమన్నా ఉన్నాయా?
లేదండి, నా బాయ్ బెస్టీ తెచ్చిచ్చాడు.
ఏంటి, నీ బాయ్ బెస్ట్ తెచ్చిచ్చాడా?
అవును.
హాయ్.
ఏమండి, ఇతనే నా బాయ్ బెస్టీ నితిన్ చక్రవర్తి.
ఏందే, ఐస్ క్రీం కావాలని నాకు చెప్పావు, మళ్ళీ వీడికి కూడా చెప్పావా?
నేను బయట వెయిట్ చేస్తున్నాను. నాకు ఐస్ క్రీం కావాలని తనకి కాల్ చేస్తే నాకు వెంటనే తెచ్చిచ్చాడు.
మరి నేను కొనుక్కొచ్చిన ఐస్ క్రీమ్ ఎలా ఉంది?
సూపర్. సర్లే అయితే నువ్వు తెచ్చిన ఐస్ క్రీం కూడా ఇవ్వు, అది కూడా తింటాను.
తీసుకో. అయ్యో, ఈ బాయ్ బెస్టీ వల్ల నాకు నిద్ర లేకుండా పోతోంది.